బంగారం తాకట్టులో ఉందా నెల నెల వడ్డీ కట్టలేకపోతున్నారా ఆచారి గోల్డ్ నైన్ జీరో త్రీ డబల్ జీరో డబల్ టూ త్రీ ఫోర్ ఫైవ్ మేడం ఇప్పుడు చాలా మంది అంటే ఈ పెళ్ళైన ముప్పై సంవత్సరాలకో ఇరవై సంవత్సరాలకో లేకుంటే పదిహేను సంవత్సరాలకో థర్డ్ పర్సన్ రావడం స్టార్ట్ అవుతుంది ఎందుకు బయట వ్యక్తులకి ఇటు భార్య అయినా భర్త అయినా అట్రాక్ట్ అవుతున్నారు ఇక్కడ ఒకటే నేను నీకు పెళ్ళయింది ఒక త్రీ మంత్స్ త్రీ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్ చాలా చక్కగా ఉన్నారు ప్లస్ ఈ లోపల బిజీ అయిపోయారు ఓకే వైఫ్ కానీ హస్బెండ్ కానీ బాగా బిజీ అయిపోయారు వైఫ్ ఏమో పిల్లలతో పాటు హస్బెండ్ ఏమో బిజినెస్ ఇలా బిజీ అవుతున్న క్రమంలో కొన్ని కొన్ని వెలుతులు ఉంటాయి ఆ డిస్టర్బెన్సెస్ అంటే ఎక్కడ సాటిస్ఫాక్షన్ ఉండదు ఓకే ఏదో హస్బెండ్ అయితే వస్తాడు బిజినెస్ చేసుకుంటాడు వస్తాడు తింటాడు ఫిజికల్ రిలేషన్ ఉంటుంది ఉండదని చెప్పను ఉంటుంది కానీ మళ్ళీ మామూలు పనిలోకి అంటే సాటిస్ఫాక్షన్ అక్కడ కనిపించట్లేదు ఇటు వైఫ్ కానీ హస్బెండ్ కానీ ఆ సాటిస్ఫాక్షన్ లేనప్పుడు ఏమవుతుందంటే ఇక్కడ ఈ అమ్మాయి జాబ్ చేస్తుంది అక్కడ అబ్బాయి జాబ్ చేస్తున్నాడు ఓ పదిహేను సంవత్సరాలున్నట్టు పదిహేను ఇరవై సంవత్సరాల తర్వాత అక్కడ ఆ జాబ్ చేసే ప్లేస్లో ఎవరో ఒకళ్ళు మాట్లాడతారు అప్పుడు మైండ్ యాక్టివ్ ఫ్రీ ఫ్రీ అవుతుంది అతనికి ఇక్కడ సాటిస్ఫాక్షన్ లేని అక్కడ సాటిస్ఫై అయిపోయాడు అమ్మో చాలా బాగా మాట్లాడుతున్నాడు చాలా బాగా మాట్లాడుతుంది అబ్బా నేను ఇంతకాలం ఇది కోల్పోయాను కదా అని మెల్లగా మాట్లాడతాను మెల్లగా మాట్లాడుతారు ఎందుకంటే ఇంటికి వచ్చినట్టు కలిసిపోతారు కదా అంటే ఇది మర్చిపోతారు పాపం ఇద్దరు అరే నేను నా భార్యతో ఇలా మాట్లాడాలి నా హస్బెండ్ తో ఇలా మాట్లాడే ఇద్దరు మర్చిపోతారు మాట ఫ్యామిలీ ఫ్యామిలీ వీళ్ళని చదివించాలి వీళ్ళని ముందుకు తీసుకెళ్ళాలి అతని సంపాదన అక్కడ వాళ్ళు అలా మాట్లాడేటప్పటికి చాలా హ్యాపీగా అనిపిస్తుంది మైండ్ ఇది ఎందుకు జరిగి చెప్తున్నానంటే ఒకసారి అతను ఫిఫ్టీ ఫైవ్ ఇయర్స్ అతను అతను వచ్చాడు అంటే వాళ్ళ ఆఫీస్లో ఒక అమ్మాయి థర్టీ ఏ ఉంటే ఆ అమ్మాయి మాట్లాడే విధానం కానీ అది కానీ చాలా హ్యాపీ అంటే మైండ్ చాలా యాక్టివ్ అయిపోయేది అతనికి అందుకు నేను ఈ అమ్మాయి లవ్ చేస్తున్నట్టున్నాను అందుకే నాకు ఇంత హ్యాపీగా ఉంది ఈ అమ్మాయి తోడు కావాలి అని పాపం అలాగే కంటిన్యూ చేస్తుంది కానీ ఆఫీస్లో భయం మాట ఆ ఏజ్ వచ్చింది కదా ఎవరేమనుకుంటారు ఎవరేమంటారు అని కానీ అప్పుడప్పుడు మాటలు కలపడం చేయటం అది చేస్తూ ఉండేవాడు ఆ అమ్మాయి కాస్త పోరు కానీ చాలా స్ట్రాంగ్ గా ఉండేది మాట్లాడుతున్న జనాలు ఒకసారి అరే నా భార్య దగ్గర ఉండని ఎంజాయ్మెంట్ ఈ అమ్మాయి దగ్గర ఉంటుందేమో అని అనుకున్నాడు మాటలు కలుపుతున్న క్రమంలో ఆ అమ్మాయి కూడా కాస్త ఇతనితో బాగా మాట్లాడడం లవ్లీగా తోటి అట్రాక్ట్ అయ్యి ఫిజికల్ రిలేషన్ పెట్టుకుందాం అనే ఆలోచన కానీ అనుకున్నాడు ఒక రకమైన భయం వచ్చేసింది భయం వచ్చి అప్పుడు నా దగ్గరికి రావడం జరిగింది అంటే తను కూడా బయట పడ్డాలి అనే ఆలోచన వచ్చింది ప్లస్ ఒక ఫ్యామిలీ కల్చర్ నుంచి పక్కకి వెళ్తున్న నా పిల్లలు కూడా సరే నేజ్ వచ్చింది కదా అని భయంతోనే నా దగ్గరకు వచ్చాడు మళ్ళీ ఎక్కడ ఫ్యామిలీ డిస్టర్బ్ అయిపోతుందో అని చెప్పి అప్పుడు నేను చెప్ప సార్ ఇది మీ ఆలోచనలు అంటే మీ వైఫ్తో మీరు సరిగ్గా లేకపోవటం కమ్యూనికేషన్ సరిగ్గా లేకపోవడం ఫిజికల్ రిలేషన్ ఉంటుంది కానీ అది కూడా హ్యాపీగా లేకపోవటం వల్ల మీకు ఈ ఫ్యాంటసీస్ వస్తున్నాయి మీరు మీ వైఫ్తో ఫ్రీగా ఉంటే లేదు మేడం నేను తనకి చెప్పలేకపోతున్నాను అని సరే తను తీసుకురండి అన్నప్పుడు తను తీసుకువచ్చాక ఒక సిక్స్ మంత్స్కి సెటెడ్ ఆవిడ కూడా ఏంటంటే సెటన్ ఏజ్ వచ్చింది కదండి ఇప్పుడు అవసరమా ఉంది అంటే ఆవిడ ఆలోచన కూడా నేను అన్నా ఒకటే మేడం ఎంత ఏజ్ వచ్చినా కానీ వైఫ్ అండ్ హస్బెండ్ ఎప్పుడు టీన్ వాళ్ళే నిజమా మేడం నిజం మీరు చూడండి అది కోల్పోతున్నారు పిల్లలు వచ్చారు పిల్లలు ఏంటి ఒక సెటన్ ఏజే తర్వాత వాళ్ళు లేకపోతే వాళ్ళు వెళ్ళిపోతారు తర్వాత లైఫ్ లాంగ్ ఉండేది మీరిద్దరే కానీ ఈ లోపల ఇదంతా కోల్పోతున్నట్టే కదా అంటే తర్వాత ఆవిడ వన్ ఇయర్ తర్వాత ఒక మాట ఉంది మేడం మీరు చెప్పకపోతే నేను ఇంత ఎంజాయ్మెంట్ కోల్పోయేదాన్ని అంటే ఒక ఇది ఎలా ఉంటుంది లేడీస్లో పూర్వ నుంచి ఉంది సరే నేను పిల్లలు పుట్టేశాక ఇంకేంట్లే ఇంకేం హస్బెండ్తో సరిగ్గా ఉంటాంలే అని చాలా మంది లేడీస్ అలాగే చదువుకునే వాళ్ళు కూడా ఎందుకు హస్బెండ్తో సరిగ్గా ఉండటమే ఇంకా అవసరం లేదు అని ఎప్పుడన్నా అన్నా సరే ఇప్పుడు నాకు ఇంట్రెస్ట్ లేదు అనే వేళు మాట్లాడేస్తారు కానీ అది అవసరం కదా మనం భోజనం ఎలా తింటున్నా రోజు ఎలా కార్యక్రమాలు చేసుకున్నా ఒక వైఫ్ అండ్ హస్బెండ్ మరింత అద్భుతంగా మరింత అందంగా మరింత యాక్టివ్గా ఉండడానికి వాళ్ళిద్దరి మధ్యన ఫిజికల్ రిలేషన్ కమ్యూనికేషన్ చాలా అవసరం అది మర్చిపోబట్టే వీళ్ళిద్దరి మధ్యన సమస్యలు పెరిగిపోయి ఫార్టీ ఇయర్స్ ఫిఫ్టీ ఇయర్స్ వచ్చినానికి డివోర్స్కి వెళ్ళిపోతున్నాం కాబట్టి ఎప్పుడు మీ టీన్ వాళ్ళే ఎప్పుడు మీరు వైఫ్ అండ్ హస్బెండే బయట వాళ్ళు కాదు మీ భర్త మీకే సొంతం మీ వారి మీకే సొంతం ఆ విషయాన్ని మర్చిపోయి ఇక్కడ లేని ఆనందం అంటే ఇక్కడ మనం సాటిస్ఫై అవ్వట్లేదు కాబట్టి అక్కడ దొరికేటప్పటికి ఇలా సైడ్ ట్రాక్ పడుతున్నారు కొంతమంది ఏంటంటే జెంట్స్ కొత్త కొత్త ఆనందాల కోసం కొత్త కొత్త రుచుల కోసం బయటకు వెళ్ళిపోతూ ఉంటారు కాబట్టి ఇవన్నీ వీటన్నిటి వల్ల కూడా డిస్టర్బ్ అయ్యేది మీ ఫ్యామిలీయే సో కాబట్టి ఏంటంటే ఇక్కడ ఒక వైఫ్ కానీ హస్బెండ్ కానీ ముందుకెళ్తున్న క్రమంలో అంటే నాకు ఫిజికల్ రిలేషన్ అవసరం లేదు నాకు సటి నేజ్ వచ్చిందని అనుకోవద్దు దయచేసి ఎప్పుడైతే అలా అనుకున్నారో మీ ఫ్యామిలీ డిస్టర్బెన్స్కి మీరే కారకులు అవుతారు కాబట్టి ఏంటంటే ఫిజికల్ రిలేషన్ అనేది అన్ని టానిక్ల కన్నా చక్క టానిక్ ఫిజికల్ రిలేషన్ దాన్ని మర్చిపోతున్నాం అలా మర్చిపోబట్టే ఈ డివోర్స్ వైపు పరిగెడుతున్నాం ఎందుకు అంటే ఎన్ని సమస్యలు ఉన్నా ఎన్ని గొడవలు ఉన్నా ఫిజికల్ రిలేషన్ను ఇద్దరి మధ్యన బాగుంటే హ్యాపీగా లైఫ్ ముందుకు వెళ్ళిపోతుంది కొంతమంది లేడీస్ ఏం చేస్తారంటే గొడవ అయిన తర్వాత భర్తకి కొన్ని నెలలు దూరంగా ఉంటారు కానీ భర్త ఏంటి ఎంత గొడవ అయితే అంత ఫ్రీగా భార్యతో ఉండాలనుకుంటాడు కానీ భార్య ఏంటి దూరం వెళ్ళిపోవాలనుకుంటా భర్త దగ్గరికి రావాలనుకుంటాడు భారీ దూరం వెళ్ళా ఈ రెండింటి మధ్యన క్లాషెస్ పెరిగిపోయి డివోర్స్కి వెళ్ళు కానీ ఇక్కడ ఎలా ఉంటుందంటే ఆ టైంలోనే లేడీగా మీరు ఎంత గొడవ పెట్టుకున్న మళ్ళీ కాసేపట్లో కలుసుకోండి ఫ్రీ అయిపోతారు గొడవలు పెట్టుకోద్ద గొడవలు వస్తూనే ఉంటాయి బట్ మీ ఫిజికల్ రిలేషన్ కరెక్ట్గా ఉండేలా చూసుకోగలిగితే అది వైఫే చూసుకో ఎందుకంటే హస్బెండ్ తొందరగా చెప్పలేడు నువ్వు ఇలా ఉండాలంటే తను ఏమనుకుంటున్నావు తను మీరు ఎప్పుడైతే ఫ్రీగా తనతో మాట్లాడుతున్నారు అప్పుడు ఇంకా ఫ్రీ అవుతుంది అలా ఎప్పుడైతే మగాడు కూడా ఇంకా ఫ్రీగా మాట్లాడతాడు అంటే బయట సంబంధాలకు వెళ్ళిపోతున్నారంటే అక్కడ లేడీ అద్భుతంగా మాట్లాడుతుంది అంటే అద్భుతంగా మా అనుకోవచ్చు అరే ఇక్కడ లేడీ మాట్లాడినాడు అక్కడ లేడీ ఎందుకు మాట్లాడుతుంది అంటే అక్కడ ఫ్రీ బర్డ్గా ఉంటాడు కాబట్టి మగాడు చాలా ఫ్రీగా మాట్లాడడం చేయడం నువ్వు అలా ఉన్నా ఇలా ఉన్నా ఇంత అందంగా ఉన్నా అని చెప్తాడు అక్కడ కానీ ఇక్కడ చెప్పడం చెప్పడం ఎప్పుడు ఎలా ఉంటుందంటే కూర బాగా తిడతాడు కూర బాగుంటే చెప్పడం ఇక్కడ చాలు కదా చీ వెదవాడు మొన్నేమో కూర బాగాలేదని తిట్టాడు ఇక్కడ ఇప్పుడు కూర బాగుంది కనీసం చెప్పాలి కదా అనుకుంటుంది కదా అక్కడ కూడా క్లాషెస్ ఎస్ ఏగా ఆ కూర బాగున్నప్పుడు నువ్వు చెప్పావు అనుకో అదే లవ్లీ ఈరోజు చీర అద్భుతంగా కట్టుకుంది అరే ఎంత బాగున్నావన్నీ మాట అనొచ్చుగా అభయ చెప్పడం అదే బయట భార్య బయట అమ్మాయి ఎవరైనా అద్భుతంగా ఎంత బాగుందో చూడు ఎంత బాగా కట్టుకుందో అని పెళ్ళని దగ్గరే పోగొడతాడు ఇచ్చి ఏదో ఆ అమ్మాయిని నన్ను పొగడచ్చు కదా అనుకుంటుంది అది ఓకే కాబట్టి నా భార్య నేను పొగిడితే నివ్వే కదా నీ భార్య కదా నువ్వు పొగిడితే నీకే పోయింది పొగుడురా బాబు ప్రతి చిన్న విషయానికి ఇచ్చే ఆ కూర దగ్గర కానివ్వండి తను తయారైనప్పుడు కానివ్వండి లేదా కిచెన్ లో వంట చేస్తున్నప్పుడు కానివ్వండి ఏ కిచెన్ లో వంట చేస్తుంటే ఎంత అద్భుతంగా నువ్వు అని ఒక చిన్న మాటే ఆ చిన్న మాట నువ్వు వండడానికి ఎందుకు ఫీల్ అయిపోతావు పూర్వం ఉండేది అంతా అప్పుడు అనేవారు నానమ్మలు అమ్మమ్మలు ఏ వెళ్ళరా నీ ఆవిడ దగ్గరికి పోరా లేకపోతే మీ ఏ ఎవరు ఏమే మీ ఆయన స్నానం చేస్తున్నాడు వెళ్ళి వీపు ఇలా అనేవారు కానీ ఇప్పుడు లేవు ఇప్పుడు ఇవ్వన్నా సరే నువ్వు తీసుకుపో అంటున్నావు అది చిన్న చిన్న ఆనందాలు కావాలని అప్పట్లో చేసేవారు పెళ్ళైన కొత్తలో కూడా ఎవరిని సబ్బు తీసేయటం ఏ టవల్ పెట్టుకుంటే టవల్ తీసేయడం ఏ మీ ఆయన మర్చిపోయినట్టున్నాడే వెళ్ళి ఇవ్వవే అనేవారు అంటే వాళ్ళిద్దరి మధ్యన సరస సల్లాపాలు బాగుంటాయనే వేలో అలా చేసేవారు కానీ ఇప్పుడు ఏమున్నాయి సినిమాల్లో తప్ప నిజ జీవితంలో కూడా చేయండి అది రియల్ కానీ రియల్ జీవితంలో చేస్తే అది నటనైనా కానీ అది తర్వాత క్రమంలో నిజమైపోతుంది ఫ్రీ అయిపోతారు ఇద్దరు అంటే చిన్న చిన్న విషయాలు ఆఫీస్ నుంచి వచ్చిన వెంటనే ఓ భుజం టచ్ చేసి ఏ బాగుందా ఈరోజు బాగా జరిగిందా నీ ఆఫీస్లో వర్క్ అంతా అని ఒక చిన్న మాట చెప్పు అలాగే భర్త ఇంటికి రాగానే నువ్వు ముందు వచ్చేసావు అనుకో పాటు తాతారా ఒక గ్లాస్ కాఫీ తాగినా ఇద్దరు తాగుదామా అసలు ఇద్దరు కూర్చొని కాఫీ ఇదే మర్చిపోయారు ఆ మార్నింగ్ లేస్తారు పరుగులే ఉరుకులు పరుగులే మళ్ళా వస్తారు పడుకుంటారు లేకపోతే టీవీ ఫోన్ చూసుకుంటారు తింటారు ఎవరు అంతే ఎవరికి వాళ్ళే యమునా తీరు అన్నట్టు ఉంటున్నారు కాదు మనందరం కలిసి ఈరోజు సంపాదిస్తున్నాం ఇప్పుడు ఇరవై సంవత్సరాలు ఉన్నాయి ఇప్పుడు బాగా సంపాదిస్తున్నాం ఇప్పుడు ఎవరికి వారే ఉంటున్నారు యాభై సంవత్సరాలు వచ్చాక నీకు బోల్డ్ డబ్బు ఉంది ఎంజాయ్ చేయగలవా లేదు కదా ఇక అప్పుడే ఈ రోజు ఎంజాయ్మెంట్ ఈ రోజే రేపటి ఏమో మరి రేపు ఎలా ఉంటో మనకు తెలియదుగా అసలు కాబట్టి వైఫ్ అండ్ హస్బెండ్ అన్నాక చిన్న చిన్న అలకలు ఉంటాయి అల్లరి ఉంటుంది అన్నీ ఉంటాయి సరసాలు ఉంటాయి వాటన్నిటిని ఎంజాయ్ చేయండి మీరు ఎప్పుడైతే మీరు ఇద్దరు ఎంజాయ్ చేయగలిగారో మరింత అద్భుతంగా ఉండగలుగుతారు ఏ సమస్య వచ్చినా తట్టుకొని నిలబడగలిగే పిల్లర్స్ మీరే ఆ కెపాసిటీ మీకుంది బట్ ఫిజికల్ రిలేషన్ మర్చిపోవద్దు దాన్ని దూరం పెట్టద్దు ఎవరైనా కానీ అలా ఎప్పుడైతే ఉన్నారో మీ ఫ్యామిలీ బాగుంటుంది మీ ఫ్యామిలీయే కాదు ఆటోమేటిక్గా మీ చుట్టూ ఉన్న సమాజం కూడా బాగుంటుంది ఒక ఆరా ఏదో అంటూ ఉంటారు కదా దేవుడు ఉంటే ఒక ఆరా ఉంటుంది ఒక గుడి దగ్గరికి వెళ్తే ఆరా ఉంటుంది అలా ఒక ఫ్యామిలీ బాగుంటే ఆ చుట్టూ ఉన్న ఆర ఇంకా అద్భుతంగా ఉంటుంది మిమ్మల్ని చూసి ఇంకో పది మంది నేర్చుకుంటారు మీ ఫ్రెండ్సే నేర్చుకుంటారు ఇటు వైఫ్ కానీ హస్బెండ్ కానీ ఆ సాటిస్ఫాక్షన్ లేనప్పుడు ఏమవుతుందంటే ఇక్కడ ఈ అమ్మాయి జాబ్ చేస్తుంది అక్కడ అబ్బాయి జాబ్ చేస్తున్నాడు ఓ పదిహేను సంవత్సరాలు పదిహేను ఇరవై సంవత్సరాల తర్వాత అక్కడ ఆ జాబ్ చేసే ప్లేస్ లో ఎవరో ఒకళ్ళు మాట్లాడతారు అప్పుడు మైండ్ ఆక్టివ్ ఇక్కడ సాటిస్ఫాక్షన్ లేని అక్కడ సాటిస్ఫై అయిపోయాడు అమ్మో చాలా బాగా మాట్లాడుతున్నాడు చాలా బాగా మాట్లాడుతుంది అమ్మ నేను ఇంతకాలం ఇది కోల్పోయాను కదా అని మెల్లగా మాట్లాడుతా ప్రేమంతా మెల్లగా మాట్లాడుతారు ఎందుకంటే ఇంటికి వచ్చినట్టు కలిసిపోతారు కదా అంటే అది మర్చిపోతారు పాపం ఇద్దరును అరే నేను నా బాధతో ఇలా మాట్లాడేది నా తో ఇలా మాట్లాడే ఇద్దరు మర్చిపోతారు మాట ఫ్యామిలీ ఫ్యామిలీ వీళ్ళని చదివించాలి వీళ్ళని ముందుకు తీసుకెళ్ళాలి అతని సంపాదన అక్కడ వాళ్ళు అలా మాట్లాడేటప్పటికి చాలా హ్యాపీగా అనిపిస్తుంది మైండ్ ఇది ఎందుకు జరిగి చెప్తున్నానంటే ఒకసారి అతను ఫిఫ్టీ ఫైవ్ ఇయర్స్ అతను అతను వచ్చాడు అంటే వాళ్ళ ఆఫీస్లో ఒక అమ్మాయి థర్టీ ఇయర్సే ఉంటే ఆ అమ్మాయి మాట్లాడే విధానం కానీ అది కానీ చాలా హ్యాపీ అంటే మైండ్ చాలా యాక్టివ్ అయిపోయేది అతనికి అందుకు నేను ఈ అమ్మాయి లవ్ చేస్తున్నట్టున్నాను అందుకే నాకు ఇంత హ్యాపీగా ఉంది ఈ అమ్మాయి కావాలి అని పాపం అలాగే కంటిన్యూ చేస్తుంది కానీ ఆఫీస్లో భయం మాట ఆ ఏజ్ వచ్చింది కదా ఎవరేమనుకుంటారు ఎవరేమంటారు అని కానీ అప్పుడప్పుడు మాటలు కలపడం చేయటం అది చేస్తూ ఉండేవాడు ఆ అమ్మాయి కాస్త పూర్ కానీ చాలా స్ట్రాంగ్ గా ఉండేది మాట్లాడుతున్న జనలు ఒకసారి అరే నా భార్య దగ్గర ఉండని ఎంజాయ్మెంట్ ఈ అమ్మాయి దగ్గర ఉంటుందేమో అని అనుకున్నాడు మాటలు కలుపుతున్న క్రమంలో ఆ అమ్మాయి కూడా కాస్త ఇతనితో బాగా మాట్లాడడం లవ్లీగా తోటి అట్రాక్ట్ అయ్యి ఫిజికల్ రిలేషన్ పెట్టుకుందాం అనే ఆలోచన కానీ అనుకున్నాడు ఒక రకమైన భయం వచ్చేసింది భయం వచ్చి అప్పుడు నా దగ్గరికి రావడం జరిగింది అంటే తను కూడా బయట పడ్డాలి అనే ఆలోచన వచ్చింది ప్లస్ ఒక ఫ్యామిలీ కల్చర్ నుంచి పక్కకి వెళ్తున్న నా పిల్లలు కూడా సరే నేజ్ వచ్చింది కదా అనే భయంతోనే నా దగ్గరికి వచ్చాడు मल्ल एक् फैमिल डिस्टर्ब